హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈరోజు మన కుకింగ్ ప్రాసెస్లో నేను చేసే రెసిపీ పేరు ఏంటి అంటే ప్రాన్స్ బిర్యానీ అనమాట. చాలా సింపుల్ వే చేస్తున్నాను. వీడియో చాలా లాంగ్ లెంత్ అవుతుందని కొంచెం షార్ట్ చేయడానికి నేను ముందే అన్ని ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. నేను ఆల్రెడీ హాట్ వాటర్ అనేది పెట్టాను రైస్ ఉడికించుకోవడం కోసం. ప్రాన్స్ కూడా ఇదిగోండి, ప్రాన్స్ కూడా నేను ఆల్రెడీ ఇందులో ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, పెరుగు ఇవన్నీ కూడా రొయ్యలు క్లీన్ చేసుకొని మొత్తం కూడా వేసి కలిపి మ్యారినేట్ చేసి పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు మనం వాటర్ కూడా మరిగినాయి కదండి. ఇప్పుడు మనం ఇందులో ఏమేమి వేసుకోవాలో చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు వాటర్ కూడా బాగా రోలింగ్ బాయిల్ అనేది వచ్చేసింది అనమాట. అదిగో చూడండి, ఇలా మొత్తం కూడా రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోనే నేను హోల్ గరం మసాలా అనమాట. ఇందులోనే అన్నీ ఉన్నాయి, షాజీరా, జాపత్రి, యాలుక అన్నీ కూడా ఉన్నాయన్నమాట. హోల్ గరం మసాలా వేసేస్తున్నాను. ఇందులోనే ఫ్రెష్గా మా చెట్టుదండి పుదీనాకు, మా చెట్టు పుదీనా. ఇప్పుడు ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా, సాల్ట్ మాత్రం కొంచెం మనకి వాటర్ అనేది చాలా ఉప్పగా ఉండాలండి. ఎందుకంటే మనం వాటర్ తీసేస్తాం కాబట్టి అప్పుడు రైస్కి అనేది కరెక్ట్గా సరిపోతుంది. మనం కొంచెం వాటర్ని టేస్ట్ చూస్తే తెలుస్తుంది అనమాట. చాలా ఉప్పగా అంటే చాలా ఉప్పగా ఉండాలి, మనకు కొంచెం సాల్టీగా అనిపించాలి వాటర్ అనేది. ఇప్పుడు మనం ఇందులోనే కొంచెం ఒక స్పూన్ ఆయిల్ కూడా వేసుకోవాలి. మనం అలా ఆయిల్ వేసుకోవడం వల్ల ఏంటంటే రైస్ అనేది పొడి పొడిలాడుతుంది అనమాట. రైస్ ఒకదానికి ఒకటి అతుక్కోకుండా ఉంటుంది. అలా వాటర్ అంతా కూడా బాయిల్ అయ్యేటప్పుడు మనం ముందుగానే కడిగి పెట్టుకున్న రైస్ని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇలా బాయిల్ అవుతూ ఉండాలన్నమాట. రైస్ మాత్రం ఏంటి మెత్తగా మాత్రం ఉడకకూడదు, 70% మాత్రమే ఉడకాలి. అంటే మనం రైస్ పట్టుకున్నప్పుడు గంజి వారుస్తాం కదండి అన్నం, అలా ఉన్నప్పుడే మనము వాటర్ అనేది తీసేయాలన్నమాట. నేను ఇక్కడ బాస్మతి రైస్ యూజ్ చేయట్లేదు, నార్మల్ రైస్ మన రెగ్యులర్ రైసే నేను యూజ్ చేస్తున్నాను. మనకి రైస్ అనేది కూడా ఉడికిపోయిందండి, ఇది ఇట్లా రావాలన్నమాట. సో ఇప్పుడు నేను వాటర్ అంతా కూడా వేరు చేసేసుకుంటున్నాను. ఇప్పుడు రైస్ ఉడికిపోయిందండి, పక్కన పెట్టేసాను వాటర్ అంతా తీసేసి. ఇప్పుడు వేరే ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసాను, అందులోనే కొంచెం నెయ్యి కూడా వేస్తున్నాను. అవి మొత్తం కూడా హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగానే కలిపి పెట్టుకున్నాం కదండి రొయ్యల్ని, అది కూడా ఇందులో వేసేస్తున్నాను.
ఒక 2 మినిట్స్ అలాగా రొయ్యల్ని ఫ్రై చేయాలి. నేను పిల్లలు తింటారు కాబట్టి స్పైసీనెస్ నాకు కొంచెం తక్కువ కావాలని చెప్పేసి నేను రైస్ ఉడికించుకునేటప్పుడు మాత్రమే హోల్ గరం మసాలా అనేది వేసుకున్నాను. మీకు కొంచెం స్పైసీనెస్ ఎక్కువగానే తింటాము అని అనుకుంటే మాత్రం ఇప్పుడు మనం ఆయిల్ నెయ్యి వేసాం కదా, అప్పుడు అవి హీట్ ఎక్కిన తర్వాత మళ్ళీ హోల్ గరం మసాలా వేసుకొని అవి వేగిన తర్వాత మనము ఈ మిశ్రమాన్ని అందులో యాడ్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇందులోనే కొంచెం బ్రౌన్ ఆనియన్స్ కూడా వేస్తున్నాను. హైలోనే పెట్టాను, నేనే సిమ్లో పెట్టలేదు, హైలో పెట్టాను. ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు రిలీజ్ అవుతుంది అనమాట. ఇదిగోండి, ఇలా మొత్తం కూడా ఇట్లాగా వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. ఇలా వచ్చిన తర్వాత కూడా మనం ఇంకొక 2 మినిట్స్ అలానే కొంచెం ఫ్రై చేయాలి. కొంచెం వాటర్ అనేది ఇంకొంచెం డ్రై అవ్వాలన్నమాట. మళ్ళీ అలానే పూర్తిగా డ్రై అవ్వకూడదు, కొంచెం తగ్గిన తర్వాత మనం రైస్ యాడ్ చేసుకుందాం. నేను ఇప్పుడు ఇందులో రైస్ యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు రైస్ అంతా కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులో దీనిపైన బ్రౌన్ ఆనియన్స్ కూడా వేయాలి. మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ని, ఇవన్నీ కూడా వేయాలి. కొంచెం నెయ్యి, ఎక్కువ కాదు, కొంచెం సరిపోతుంది. కొంచెం మనం ఫుడ్ కలర్ కలిపి పెట్టుకున్న వాటర్ని కూడా, ఎల్లో కలర్ వాటర్ని కొంచెం లుక్ బాగుంటుందని ఇలా వేసేసుకొని ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచాలి. తర్వాత 15 మినిట్స్ ఏంటంటే మనం పెనం పెట్టుకొని పెనం మీద దీన్ని పెట్టుకొని ఒక 15 మినిట్స్ ఉంటే మనకి అదిరిపోయే ప్రాన్స్ బిర్యానీ రెడీ అనమాట. ఇప్పుడు నేను సిమ్లో పెడుతున్నాను. మనం ఇలాగా రైస్ అంతా కూడా సెట్ చేసుకున్న తర్వాత ఇలా బరువుగా ఏదైనా పెట్టుకోవాలి, దాంట్లో నుంచి ఆవిరి అనేది బయటికి రాకుండా. ఇప్పుడు ఎలా ఉందో తీసి చూపిస్తాను. రెడీ అయిపోయింది. సూపర్ ఉంది.
ఇప్పుడు రెడీ అయిపోయింది అనమాట. మనం బౌల్లో తీసుకుందాము. అదిరిపోయే ప్రాన్స్ బిర్యానీ రెడీ అయిపోయింది. నేను బౌల్లో కొలిసి గార్నిష్ కూడా చేశాను అనమాట. సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది, రెస్టారెంట్ స్టైల్లో ఉంటుంది. ఖచ్చితంగా మీరు అందరూ ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bhavani Marripudi YouTube channel.